ఏరా ఊరికే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు కాసేపు ఉండొచ్చు కదా ఏం లేదక్క మళ్ళీ బావ వచ్చి ఆ షేరింగ్ కాన్సెప్ట్ మొదలెట్టాడు అనుకో నా వల్ల కాదు అందుకే బావ వచ్చే లోపే వెళ్ళిపోతే బెటర్ అని అవును అమ్మ నీకు సంబంధాలు చూస్తుంది తెలుసా నాకెందుకు తెలీదు ఓకే చేస్తేనే కదా అమ్మా పెట్టు చెప్పు అవునా చాలా ఫాస్ట్ గా ఉన్నావే సరే వెళ్తాలే రేపు నువ్వు అక్క తీసుకెళ్ళు బాబు ఎందుకు నేను అక్క వెళ్తాంలే నోరు మూసుకొని అమ్మా అమ్మా అమ్ అమ్మో అక్క నాకు బాగా అర్థమైంది ఏం చేస్తే బెటరో ఆలోచిద్దాం ఐడియా ఏంట్రా చెప్పు రేపు బావ నార్మల్ గా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం పెళ్లి చూపులకి వెళ్ళిపోదాం

పెళ్లి చూపులు మీకు కాదు మా తమ్ముడికి చా నువ్వేందుకు ఎంత కాస్ట్లీ జీర్ కట్టు అయినా మీ ఇద్దరు రెడీ నేను రెడీ అవబోతు సమానత్వం ఉండదు బాబు మీ సమానత్వానికి దండం ఎంతసేపు కావాలంటే అంతసేపు రెడీ అయిరండి ఏంట్రా తమ్ముడు టెన్షన్ పడుతున్నట్టున్నావు మీ షేరింగ్ షేర్ కాను నా పెళ్లి చూపుల్ని ఆకర్ చూపులు చేస్తాడు భయంగా ఉంది ఏం కాదులేరా ఉన్నాను కదా నేను చూసుకుంటాలే దీనికి దిక్కు లేదు కానీ ఇది నన్ను చూసుకుంటుందంట నేను చూసుకుంటాలేరా నా బాధ కూడా అదే బావా రెండు నిమిషాలు వెయిట్ చేయాలి ఎందుకు నా ఫ్రెండ్ రాఘవ్ గడ వస్తున్నాడు రాఘవ్ ఎందుకండి మీ తమ్ముడు తోడు నువ్వు ఉన్నావు నాకు తోడు రాఘవ్ గడ వస్తాడు అప్పుడే సమానత్వం అవుద్ది సమానత్వం నేను వచ్చేసా వచ్చావా షర్ట్ బాగుందిరా థ్యాంక్ యూ సమానత్వం సరే వచ్చాడు కదా ఇప్పుడు వెళ్దాం బావ మూడు వేలు ఫోన్ పే చేస్తే వెళ్దాం ఎందుకు నా సాలరీ తొంభై వేలు అంటే రోజుకు మూడు వేలు ఫుల్ డే లీవ్ పెట్టాను కదా అది చేస్తే వెళ్ళిపోదాం మొదలెట్టేశాడు స్టార్ట్ చేసారా మీ డబ్బులు పే చేస్తే స్టార్ట్ చేద్దాం అసలే సమానత్వం బ్యాంక్ సెలవు బిజీ వస్తుందావా సరే అది ప్రియాకెళ్దాం మరి ముహూర్తం మరి సమానత్వం ఒక్క అబ్బా నేను చేస్తాను పదండి పదరా